మేడారంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పర్యటిస్తున్నారు. తులాభారం తర్వాత సమ్మక్క సారక్క దేవతలకు మొక్కులు సమర్పించిన తర్వాత మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
ఎయిర్పోర్టు కేంద్ర ప్రభుత్వం తప్పు కాదు, ఎయిర్పోర్ట్ అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం తప్పు. స్వయంగా కేంద్ర సివిల్ ఏవియేషన్ మినిస్టర్ వచ్చి మాట్లాడిపోయాడు గౌరవ ముఖ్యమంత్రి గారిని, కానీ వారు సహకారం అందించలేదు, ల్యాండ్ అక్విజిషన్ చేయలేదు ఇప్పటి వరకు కూడా. నేను కూడా అనేక ఉత్తరాలు రాశాను. అంటే ముఖ్యమంత్రి గారు అంటే ఈ ముఖ్యమంత్రి కాదు, గతంలో ముఖ్యమంత్రి కాబట్టి చాలాసార్లు నేను ల్యాండ్ అక్విజిషన్ కోసం చేయాలి, చేసినట్లయితే మేము చేస్తామని చెప్పుకోవడం జరిగింది. ఎందుకంటే రామప్ప యునెస్కో గుర్తింపు పొందించిన తర్వాత ఇక్కడ అంతర్జాతీయ టూరిస్టులు వస్తారు. చాలామంది ప్రపంచంలో ఉన్నటువంటి కొంతమంది టూరిస్టులు యునెస్కో గుర్తింపు పొందినటువంటి అన్ని డెస్టినేషన్స్ చూడేటువంటి టార్గెట్ పెట్టుకుంటారు వాళ్ళు, ఫారెన్ టూరిస్టులు. కానీ మనకు ఎయిర్పోర్ట్ లేని కారణం కొద్ది ఇబ్బంది అవుతున్న విషయాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. నేను మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి కొత్తగా వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి ఎంత తొందరగా ల్యాండ్ అక్విజిషన్ చేసుకొని ముందుకెళ్తే అన్ని రకాల కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క రైల్వే మన ఎయిర్పోర్ట్కు సంబంధించినటువంటి చర్యలు తీసుకుంటాం
దీనికి కూడా ఛాన్స్ ఉంది అని అంటున్నారు. యునెస్కో గుర్తింపు రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు. ఏమన్నా స్టడీ చేస్తారా? స్టడీ చేస్తారా మీరు?
తప్పకుండా. ఈ ప్రాంతం అది తప్పకుండా కొన్ని కల్చర్కి సంబంధించినటువంటి వస్తాయి, దాంట్లో తప్పకుండా తీసుకుంటాం.
సార్ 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 ఇప్పుడు యూనివర్సిటీ ఇనాగ్రేషన్ ఫౌండేషన్ స్టోన్కి ఎన్నికల తర్వాత ప్రధానమంత్రి గారు వస్తారు, ఫౌండేషన్ స్టోన్ వేస్తారు అని అంటే ఎన్నికల తర్వాత మీ ప్రభుత్వమే వస్తుంది అని
ఎవరు వస్తుంది ప్రధానమంత్రి? ఎవరు ఎవరు వస్తుంది? ప్రధానమంత్రి వస్తారు అంతే
ప్రధానమంత్రి వస్తారన్నారు. అప్పటికి కూడా ఈ జాతీయ హోదా క్వశ్చన్ రేజ్ అవుతుంది.
ఉండొస్తాయి. అవి నువ్వు నువ్వు ఇప్పుడు కొత్త క్రియేట్ అంటే కాదు, మాట్లాడు చెప్పారు, మీరు సలహా చెప్పారు కదా, వాదనొద్దు.
దయచేసి మీరు అట్లా
మీరు సలహా చెప్పారు, తీసుకున్నాను.
వాదన కాదు సార్, ఇది
చెప్పావు కదా సలహా, మీ సలహా చెప్తాను తప్పకుండా. దాని
సలహా కాదు, ఇది నా ప్రశ్న సార్. ఇది నేను మీకు సలహా ఇచ్చేటువంటి కాదు, ఒక రిపోర్టర్గా నా ప్రశ్న ఇది.
తప్పేం లేదయ్యా, నేను చెప్తున్నా ఇంతవరకు
నా ప్రశ్న అంటే ఎంటైర్ తెలంగాణ ప్రజల ప్రశ్న కావచ్చు సార్, మేము వాదించడం చెప్పండి చెప్పండి.
లే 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 నా నేను కూడా తెలంగాణ కానీ ఒక నిమిషం నువ్వు వాదిస్తే ఎట్లా? నువ్వు చెప్పడు వినాడే. ఇప్పుడు ఇంతవరకు ఆ సిస్టమ్ దేశంలో ఎక్కడ లేదు కాబట్టి మీరు చెప్పారు సలహా లేకున్నా చేయొచ్చు అనేది. దేశంలో ఇంతవరకు ఏ ఫెస్టివల్ కూడా ఏ ఫెస్టివల్ కూడా అనేక ఫెస్ నేషనల్ ఫెస్టివల్ గుర్తింపు పొందినటువంటి గుర్తింపు ఇచ్చినటువంటి ఏది కూడా లేదు. మీరు సలహా చెప్పారు, తప్పకుండా దాన్ని పరిశీలిస్తామని చెప్తున్నాను.
రైట్.
సార్ సార్ మీరు గత ప్రభుత్వం సహకరించలేదు, సహకరించని కారణంగా అనేక పనులు పెండింగ్లో ఉన్నాయంటారు. కానీ బీజేపీ బీఆర్ఎస్ అనే ప్రచారం ఒకటి బాగున్నది.
అది ఇక్కడ రాజకీయాలు మాట్లాడకండి, అది ఇక్కడ రాజ రాజకీయాలు మాట్లాడు బలూన్ ఇది అమ్మవారి దగ్గర వచ్చినాం, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను.
కేసీఆర్ ఢిల్లీ పోతున్నాడు.
ఇక్కడ అమ్మవారి దగ్గర బి అదొకటనే విషయం, రాజకీయాలు మాట్లాడు దయచేసి.